చూడండి, మనకి మోటార్ లోపల ఇంక్లూడే కదా. ఇంక ఇవేమి మనకి ఈ సెటప్తో పని. ఎప్పుడైనా ఒకసారి దారం తెగుతుందంటే ఫస్ట్ ఈ మిషన్లో నేను గమనించింది దారం ఎప్పుడు తెగుతుందంటే. హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel VR Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. ఓకే, ఇవాళ వీడియోలో మీకు నేను ఒక ఇంట్రెస్టింగ్ వీడియో అనమాట. ఏమంటే నేను నా ఫ్రెండ్ అయితే మీకు పరిచయం చేస్తున్నాను. ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్నటువంటి వీడియో మన సబ్స్క్రైబర్స్ డైలీ అడుగుతూనే ఉంటుంటారు. నేను ఒక షార్ట్ వీడియో పెట్టాను కదండి, నేను స్కూటీలో వెళ్తూ ఉన్నప్పుడు ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేశాను. నా సెకండ్ ఫ్రెండ్ వచ్చేసి బైక్, ఫస్ట్ ఫ్రెండ్ ఎవరో గెస్ట్ చేయమని మన సబ్స్క్రైబర్స్ అయితే చాలా బాగా గెస్ట్ చేశారండి. ఎస్, మీరు కరెక్టే, మీరు గెస్ట్ చేసింది. నా ఫస్ట్ బెస్ట్ ఫ్రెండ్ వచ్చేసి నా మిషన్ అనమాట. అదేంటక్క అందరూ ఫ్రెండ్స్ చెప్తుంటారు, మీరు మిషన్ చెప్తున్నారంటే నాకు అలాగే అనిపిస్తుందండి. ఏదన్నా వర్క్ చేసుకుంటుంటే చాలా బాగా అనిపిస్తుంది నాకు. అందుకోసం నాకు ఫస్ట్ ఫ్రెండ్ నేను మిషన్గా ఫీల్ అవుతుంటాను, ఇప్పుడు కాదు స్టార్టింగ్ నుంచి కూడా. ఓకే, అయితే రివ్యూ చేయమని అడుగుతూ ఉన్నారు. అంటే అక్క మీ మిషన్ గురించి డీటెయిల్స్ చెప్పండి, అసలు మిషన్ ఎలా ఉంది ఏంటి అని. నేను టైలరింగ్ నేర్చుకునే స్టార్టింగ్లో అయితే కొత్త మిషన్ మా నాన్నగారు కొనిచ్చారు. అప్పుడైతే ఉషా మిషన్ కొనుక్కున్నాను అనమాట. స్టార్టింగ్లో కొత్తదే. స్టార్టింగ్ నేర్చుకునేటప్పుడు ఏంటంటే మనకి కొంచెం సెకండ్ హ్యాండ్ తీసుకుంటే బెటర్, కానీ మా నాన్నగారు అప్పుడే కొత్తది కొనిచ్చారు. స్టార్టింగ్లో అయితే నేను ఉషా మిషన్ యూజ్ చేశాను. తర్వాత నేను అది అంటే నేర్చుకునేటప్పుడు ఉషా మిషను, తర్వాత వచ్చేసి డబల్ సింగర్ మిషన్ అయితే నేను యూజ్ చేశాను. కానీ నా లైఫ్లోకి ఒక 8 ఇయర్స్ అవుతుందండి జాక్ F4 machine అయితే నా లైఫ్లోకి వచ్చి నాకు చాలా బాగా అనిపిస్తుంది. మనం వర్క్ చేస్తున్నంతసేపు కూడా పీస్ఫుల్గా అనిపిస్తుంది, మెయిన్ సౌండ్ రాదనమాట. ఆ రివ్యూ అయితే మీకు చెప్తాను, నేను యూజ్ చేసే మిషన్ ఎలా ఉంది ఏంటి అని. చాలామంది రిక్వెస్ట్గా అడుగుతూ ఉన్నారు ఒక్కసారి చూపించమని, వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అనమాట. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి తప్పకుండా లైక్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. యూజ్ అనిపిస్తే టైలరింగ్ రిలేటెడ్ ఎవరైనా కానీ మిషన్ తీసుకోవాలి అనుకుంటున్నా, టైలరింగ్ ఫీల్డ్లో ఉన్నా కానీ, అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మిషన్ గురించి డీటెయిల్గా మీకు చూపిస్తాను, చూసేయండి. ఓకే, ఇదిగోండి మిషన్ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇది చూడండి జాక్ F4 అనమాట. ఇప్పుడు లేటెస్ట్ మోడల్ F5 కూడా వస్తుంది. మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు అక్క F5 ఎలా ఉంటుందని. నేనైతే F4ని యూజ్ చేస్తున్నాను. నేను షాప్ రన్ చేసేటప్పుడు పక్క షాపులు వేరే వాళ్ళ షాపుల దగ్గర కూడా నేను ఎంక్వైరీ చేస్తే F4 బాగుందన్నారు.
నాకైతే F4 గురించి తెలుసు అనమాట. మీకు కావాలి అంటే F5 గురించి మీరు ఎంక్వైరీ చేసి ఎవరైనా యూజ్ చేసిన తర్వాత రివ్యూ కనుక్కొని తీసుకోండి ఫ్రెండ్స్. మిషన్ విషయంలో మాత్రం నేనైతే ఈ సలహా ఇవ్వదలుచుకున్నాను. ఎందుకు అంటే చాలామంది కొత్త అప్డేటెడ్గా ఇప్పుడు ఇక్కడ టచ్ ప్యాడ్ వచ్చేసి ఇదిగోండి ఈ ప్లేస్లో మనకి టచ్ ప్యాడ్ వస్తుంది. టచ్ ప్యాడ్ వచ్చేసి అప్డేటెడ్గా ఉంది అని తీసుకొని అంటే ఎవరైనా యూజ్ చేసింది తెలియకుండా మెకానిక్ కానీ లేకపోతే షాప్ వాళ్ళు కానీ చెప్పుంటే అలా తెచ్చేసుకొని తర్వాత దాన్ని ఎలా మెయింటైన్ చేయాలో అర్థం కాకుండా ఇబ్బంది పడుతూ ఉండి మెసేజ్లు పెడుతున్న వాళ్ళని కూడా నేను చూశానండి. ఉషాలో కూడా అప్డేటెడ్గా వస్తున్నాయి కదా, మీరు ఎవరన్నా యూజ్ చేసింది కనుక్కున్న తర్వాత మీరు తీసుకోండి. ఎందుకంటే ఇది ఎంత చిన్న వస్తువు కాదండి. ఇది నా మిషన్ వచ్చేసి ఫస్ట్ డీటెయిల్ నా మిషన్ గురించి చెప్తున్నాను. నేను జాక్ F4 machine ఇప్పుడు 8 ఇయర్స్ అవుతుంది, అంటే 7 ఇయర్స్ కంప్లీట్ అయ్యి 8 స్టార్ట్ అయిందనమాట. నా స్టార్టింగ్లో నేను తీసుకున్నప్పుడు ఇది
26,000 పడిందండి. అంటే అప్పుడే లాంచ్ అయింది స్టార్టింగ్ కాబట్టి.
అది మనం తీసుకునే దాన్ని బట్టి కంపెనీ ద్వారా తీసుకోవడమా డీలర్ ద్వారా తీసుకోవడమా అన్న దాన్ని బట్టి ఉంటుంది. కనుక్కొని చూడండి. నేనైతే దీనికి 100కి 100 మార్క్స్ ఇస్తానండి. ఎందుకంటే నాకు ఈజీ మెయింటెనెన్స్ అనమాట. చిన్న చిన్నవి సహజం. ఇప్పుడు ఇక్కడ మనకి ఇదిగోండి మిషన్ అయితే టోటల్గా ఇలా ఉంటుంది కదా, ఇదిగోండి ఇలా జాకీ F4. ఇక్కడ మనకి ప్లగ్ సిస్టమ్ ఇస్తాడు కదా, ఇప్పుడు మనకి ఇదిగోండి ఇది ఈ విధంగా ప్లగ్ సిస్టమ్ ఇస్తాడు. ఈ ప్లగ్ అనేది ఆన్ చేసుకుంటే మనకి మిషన్ అయితే ఆన్ అవుతుంది. తర్వాత ఇక్కడ ఒక స్విచ్ ఇస్తాడండి. ఈ స్విచ్ మనం ఆన్ చేసుకోవాలి. ఆఫ్ ఆన్ స్విచ్ ఇక్కడ అంటే డైరెక్ట్ ప్లగ్ ఉంటుంది. మన ప్లగ్ పెట్టుకున్న తర్వాత కూడా ఆన్ ఆఫ్ అనేది ఇక్కడ ఇస్తాడనమాట. ఇదిగోండి ఈ విధంగా. ఓకే, ఇట్లా ఇచ్చిన తర్వాత మనకి పి అని పడుతుంది. అంటే పి అని పడితే ఇంకా ఆన్లో ఉన్నట్టు మిషను. ఇక్కడ ఒక లైట్ సిస్టమ్ కూడా ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇక్కడ లైట్ సిస్టమ్ ఉంటుంది ఈ విధంగా. ఇదిగోండి ఇప్పుడు లైట్ ఆఫ్ ఆన్ మీకు కనిపిస్తుంది కదా, ఆఫ్ ఆను. నేను విండో దగ్గర పెట్టుకున్నాను కదా, మీకు ఆ లైటింగ్ వల్ల ఈ లైట్ మీకు అర్థం కావడం లేదు. ఇదిగోండి చూపిస్తాను లైట్ ఇక్కడ ఎక్కడ ఉంటుందంటే ఇక్కడ ఇదిగోండి మీకు కనిపిస్తుంది కదా, లైట్ అనేది హెడ్కి కిందగా ఉంటుంది అలాగా. ఓకే, ఇదనమాట లైట్ సిస్టమ్ అయితే ఇట్లాగా. మనకి దారం పోసుకోవడానికి కూడా ఈ ప్లస్ అనేది ఉంటుందన్నమాట. ఇది ఒక కంఫర్ట్గా ఇది బాగుంటుంది. ఇందులో నుంచి మనం దారం దూర్చేసి ఇక్కడ దారం బాబిని పెట్టేసి దారం పోసుకుంటాం. ఓకే, ఇక్కడ దీనికి మోటార్ సిస్టమ్ అనేది ఇంక్లూడ్ అయి ఉంటుంది, దీని లోపలే ఉంటుందన్నమాట మోటారు. ఓకే, ఇదిగోండి కొంతమంది డౌట్స్ అడుగుతున్నారు, అక్క మీరు ఎంతలో పెట్టి స్టిచ్ చేస్తారని. ఇదిగోండి 30, 32 మ్యాక్సిమం ఇదిగోండి, ఇప్పుడు ఆల్రెడీ నేను స్టిచ్ చేస్తాను కదా, 32లో ఉంది. 30 నుంచి 32 మధ్యలో నేను స్టిచ్ చేసుకుంటాను. ఇది వచ్చేసి మనకి స్టిచ్ అనేది అడ్జస్ట్మెంట్ అంటే పెంచుకోవడం తగ్గించుకోవడం, 2.5లో పెట్టి నేను స్టిచ్ చేస్తుంటాను. ఇంకా నేను దాన్ని కదిలించాను అనమాట. ఓకే, నెక్స్ట్ మనం స్టిచ్ చేసేటప్పుడు రఫ్ ఇలా అంటే మనకి రఫ్ అయిపోతుంది. దీనివల్ల ఏంటంటే స్టిచ్చింగ్ ఫాస్ట్ అవుతుంది. ఓకే, అదేవిధంగా దీనికి వచ్చేసి మనకి లోపలే ట్యాంక్ సిస్టమ్ ఉంటుందండి. అంటే మనకి ఆయిల్ లోపల పోసుకునే సిస్టమ్ ఉంటుంది. చూపిస్తాను మీకు హెడ్ లేపు కూడా. ఫస్ట్ అయితే ఇట్లా ఉంటుంది ఓవరాల్గా హెడ్ వచ్చేసి. ఓకే, మనకి వచ్చేటప్పుడు ఈ పాదం ఇలాగే వస్తుంది. పైపింగ్ అడుగుతున్నారు కదా అక్క, మీరు పాదం ఎలా సెట్ చేశారు అని. ఇది మనకి నార్మల్గా వస్తుంది పాదం. దీన్ని మనం స్క్రూ డ్రైవర్తో వెడల్పు చేసుకోవడం అది క్లియర్గా మీకు ఇంతకుముందు పోస్ట్ చేస్తాను, అర్థం కాకపోతే మరొక వీడియో చేస్తాను ఈ పాదం గురించి. ఓకే, సేమ్ మనం అంతా కూడా మన మిషన్ మెయింటెనెన్సే లాగే ఉంటుందండి. అంటే డబల్ సింగర్ కుట్టే వాళ్ళది, కానీ ఇంకొంచెం అప్డేటెడ్గా ఫాస్ట్గా సౌండ్ లేకుండా. ఫస్ట్ ప్లస్ పాయింట్ అయితే సౌండ్ ఉండదన్నమాట, నాకు అది నచ్చింది. ఓకే, అదేవిధంగా ఇదిగోండి ఇక్కడ మనకి దారం పెట్టుకోవడానికి ఈ విధంగా ఒక రెండు అయితే ఇస్తాడనమాట, ఒక స్టాండ్ లాగా. నేను ఇక్కడ పైపింగ్ దారం పెట్టేసుకుంటాను, ఇక్కడ నార్మల్ దారం పెట్టేసుకుంటాను. ఓకే, మనం థ్రెడ్ ఇంక ఇక్కడ ఇందులో ఇంచు దూర్చుకొని ఇక్కడ బాబిన్కి అయితే పెట్టుకోవచ్చు. ఈ విధంగా ఆన్ చేస్తే మనకి థ్రెడ్ అనేది పోసుకోవడం అవుతుంది. ఓకే, ఇదనమాట. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి చూడండి, మనకి మోటార్ లోపల ఇంక్లూడే కదా. ఇంక ఇవేమి మనకి ఈ సెటప్తో పని లేదండి. ఏదన్నా చిన్న ఎర్రర్ వచ్చినప్పుడు మాత్రం ఎలా సెట్టింగ్ చేసుకోవాలన్నది మనకి ఆల్రెడీ వీడియో చేశాను చూడండి. నెక్స్ట్ ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి నేను సిజర్ పెట్టుకోవడానికి ఈ విధంగా క్లాత్ అయితే క్లాత్ స్టిచ్ చేసి పెట్టేసుకున్నాను. అందుకే నాకు మ్యాక్సిమం చూడండి 8 years నేను రన్ చేసినా కూడా కొత్తగానే ఉంది. నేను మెయింటైన్ చేసుకుంటాను అనమాట, నీట్గా క్లీన్ చేసుకోవడం అలాగా. ఇదిగోండి, ఇక్కడైతే మనకి ఇట్లాగా ఇస్తాడు, ఈ పార్టీషన్ ఇస్తాడు. ఇవేంటంటే మనం బాబిన్స్ వేసుకోవడానికైనా ఇలాంటి టూల్స్ ఏవైనా వేసుకోవడానికి మనకి ఈ విధంగా ఇస్తాడనమాట, ఒక బాక్స్ లాగా రైట్ సైడ్ వచ్చేసి. ఓకే, ఓవరాల్గా మిషన్ అయితే ఇలా ఉంటుంది. నేనైతే 100% ఓటేస్తానండి ఈ మిషన్కి, ఎందుకంటే నేను చూస్తున్నాను కాబట్టి. ఇక చిన్న చిన్న ఇవి సహజం, అంటే ఎప్పుడైనా ఒకసారి దారం తెగుతుందంటే ఫస్ట్ ఈ మిషన్లో నేను గమనించింది దారం ఎప్పుడు తెగుతుందంటే ఆయిల్ అనేది తగ్గినప్పుడు తెగుతుంది ఫ్రెండ్స్. నేనైతే ఇది గమనించాను అనమాట. అంతకు మించి నాకు ఎప్పుడు పెద్ద ప్రాబ్లమ్స్ రాలా. ఇంకా ఒక్కొక్కసారి ఏంటంటే ఇలా వస్తుంది. ఇప్పుడు మనకి ఇక్కడ ఎర్రర్ వస్తుంది అంటే మనకి ఇక్కడ వైర్ కనెక్షన్ ఉంటుంది కదా, మనకి ఇక్కడ ఇదిగోండి ఈ బ్యాక్ సైడ్ ఈ వైర్ కనెక్షన్ అనేది లూజ్ అయినప్పుడే ప్రాబ్లం అయినప్పుడు ఉంటుంది. అలా ఈ 6 అట్లా పడుతుంది అనమాట. అలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు ఎలా సాల్వ్ చేసుకోవాలనేది మీకు ఆల్రెడీ వీడియో షేర్ చేశాను, చూడండి ఓల్డ్ వీడియోస్లో. ఓకే, ఈ విధంగా ఉంటుంది మిషన్ వచ్చేసి. ఇదిగోండి ఇక్కడ మనకి ఒక సొరుగు ఇస్తాడనమాట, ఇలాగ మనం థ్రెడ్స్ ఇవన్నీ పెట్టేసుకోవడానికి ఒకటైతే మనకి ఇక్కడ ఇస్తాడు.
ఓకే, నెక్స్ట్ మీరు ఓవరాల్గా పైన హెడ్ అయితే చూసారు కదా. ఇప్పుడు మనం ఇదిగోండి ఈ హెడ్కి ఇలాగా మనం మిషన్ ఆపేసి, ఇదిగోండి స్విచ్ ఆపేసి హెడ్ అయితే ఇలా పైకి లేపేస్తే ఇదిగోండి లోపల ఆయిల్ సిస్టమ్ ఉంటుంది. ఇది మనం క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు మీకు నెక్స్ట్ నేను ఇది క్లీనింగ్ కూడా వీడియో చేద్దామనేసి మీకు ఉంచానన్నమాట. మ్యాక్సిమం ఒక 10 డేస్కో 15 డేస్కో ఒకసారి, అంటే ఆయిల్ అయితే 2-3 మంత్ మనం యూస్ చేసేదాన్ని బట్టి నేనైతే 2 మంత్కి ఒకసారి ఆయిల్ మార్చేస్తాను. ఈ దారాలు ఇదంతా ఉంటుంది కదా, ఇదైతే ఒక 3-4 డేస్కి 1 వీక్ అట్లా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇది క్లీనింగ్ కూడా ఎలాగా అన్నది మీకు చూయిద్దామని నేను ఇప్పుడు క్లీన్ చేయకుండా నార్మల్ డైరెక్ట్ యాజ్ it ఈస్ని ఎలా మెయింటైన్ చేస్తున్నానో అలాగే చూపిస్తున్నాను. ఓకే, ఇదిగోండి ఇవంతా కూడా ఈ విధంగా దారాలు అనేది ఉంటాయన్నమాట. ఇది క్లీన్ చేసుకోకపోతే క్లీన్ చేసుకుంటే మంచిది, మెయింటెనెన్స్ బాగుంటుంది. ఇదిగోండి చూడండి, ఇక్కడ గూడు అంటాం కదా, బాబిన్ కేసు పెడతాం కదా, అక్కడ కూడా దారాలు డస్ట్ లాగా ఉంటుందన్నమాట. ఇది క్లీన్ చేసుకోవాలి. అదే అండి మెయింటెనెన్స్ అంటే. మనం మెయింటైన్ చేస్తే మనకి ఎక్కువ లైఫ్ వస్తుంది. నాకైతే చాలా కంఫర్ట్ అనిపించింది. మీకు చెప్పాను కదా దారం తెగుతుంది అంటే, ఇదిగోండి ఆయిల్ తగ్గినప్పుడు మనకి దారం ఎక్కువ తెగుతుంది. నా మిషన్ అయితే నేను గమనించింది ఈ మిషన్లో, ఆయిల్ సిస్టమ్ ఉన్న మిషన్లో. ఓకే, హెడ్ అనేది ఇట్లాగ మనం పైకంటే ఇక్కడ ట్యాంక్ ఉంటుంది కదా, మీకు అక్కడ ఆయిల్ అనేది ఒక హాఫ్ లీటర్ వరకు పోసేసుకోవాలి. ఓకే, మనకి ఇస్తాడు లెవెల్గా లో హై అని, దాన్ని బట్టి మనం పోసుకోవాలి. ఇదైతే చాలా బాగా అనిపించిందండి నాకైతే. ఇది వచ్చిన తర్వాత నాకు వర్క్ పీస్ఫుల్గా అవుతుంది. అదేవిధంగా ఇవి మనం మగ్గం వర్క్స్ చేసుకునేటప్పుడు, మగ్గం వర్క్ బ్లౌజెస్ కుట్టేటప్పుడు ఈ పిన్స్ పెట్టుకోవడానికి ఉంటుందని నేను ఇట్లా మ్యాగ్నెట్కి అయితే పెట్టేశాను. ఓకే, ఇక్కడి నుంచి ఇక్కడ కిందకు వచ్చేస్తే చూడండి ఈ విధంగా ఉంటుంది మిషన్కి. ఇది ఎక్సలేటర్ అనమాట. నన్ను కొంతమంది అడుగుతున్నారు, అక్క మీరు క్లాత్ ఎందుకు వేశారు అనేసి. నేను ఇంతకుముందు నేను టైలరింగ్ బ్లాగ్ అనేది ఒకటి షేర్ చేసినప్పుడు ఈ క్లాత్ వేయడం వల్ల డైరెక్ట్ హీట్ అనేది మిషన్ నుంచి మన బాడీకి పాస్ అవ్వకుండా ఉంటుందండి. ఈ టిప్ అయితే నాకు మా సార్ చెప్పారు. ఇంతకుముందు క్లాత్ వేశారు, ఊరికే క్లాత్ అటు ఇటు జరుగుతుంది కదా అనేసి నేను దీన్ని చిన్న ఒక మ్యాట్ లాగా, ఇదిగోండి ఒక మ్యాట్ లాగా కుట్టేసుకొని దీనికి ఇలాగ పైపింగ్ దారం కట్టేసుకున్నా. అంటే మనం కుట్టి లెగిసేటప్పుడు ఓవర్లాక్ వేయడానికి అట్లా లెగుస్తూ కూర్చుంటాం కదా, అలాంటప్పుడు ఈ క్లాత్ అనేది అటు ఇటు జరగకుండా ఉంటుందని నేను ఇలాగ సెట్ చేసుకున్నాను. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీరు ఈ టిప్ ఫాలో అవ్వండి. అంటే డైరెక్ట్ మిషన్ నుంచి మన బాడీకి డైరెక్ట్గా హీట్ అనేది పాస్ అవ్వకుండా జస్ట్ మధ్యలో కొంచెం సేఫ్టీ అనమాట. ఓకే, ఇదిగోండి ఇది వచ్చేసి ఇదే అనమాట. ఇప్పుడు మీకు చూపించాను కదా ఆయిల్ ట్యాంక్ ఇదనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకు పెడల్, మనం కూర్చొని దీన్ని ఇట్లా మనం ఇలాగ ప్రెస్ చేసినప్పుడు ఇది చూడండి, మనం ఇదిగోండి ప్రెస్ చేసినప్పుడు పాదం పైకి అంటుంది. ఇలా మనం కూర్చొని సిస్టమ్ అనమాట. కూర్చొని జస్ట్ కాలుతో ఇలా అంటే పాదం పైకి కిందకి, ఇదిగోండి పాదం పైకి కిందకి ఇలా. అదేవిధంగా ఇక్కడ కూడా ఇంకొక ఆప్షన్ ఇస్తాడండి. మన పాదం పైకి లేపాలి అంటే ఇదిగోండి ఇక్కడ కూడా ఒక ఆప్షన్ ఇస్తాడు ఈ విధంగా. కానీ దీంట్లో ప్లస్ ఏంటంటే మనం అదే కాలు దగ్గర అక్కడ ఎక్సలేటర్ ఇలాగ మనం మూవ్ చేస్తుంటే పాదం పైకి కిందకు ఉంటుంది కాబట్టి వర్క్ ఫాస్ట్ అవుతుంది. ఇలా ప్రతిసారి వెనక్కి ఇట్లా లేపి మనం దించే కన్నా ఇది ప్లస్. ఓవరాల్గా దీని గురించి రివ్యూ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి ఈ మిషన్ అయితే. మీలో ఎవరైనా కావాలి అనుకుంటే మీరు జాక్ F4కి అయితే వెళ్ళొచ్చు. నాకు తెలిసినటువంటి మంచి ఇన్ఫర్మేషన్ నేను ఇచ్చా అనుకున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అంటే ఒక లైక్ ఇచ్చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంకొక టిప్పు, మనకి ఐసైట్ అట్లా వస్తుంది కదా ఎక్కువ లైట్స్ కింద స్టిచ్ చేస్తే, పాసిబుల్గా ఉంటే విండో దగ్గర పెట్టుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. మిషన్ అయితే నాకైతే మిషన్ విండో దగ్గర పెట్టిన తర్వాత లైటింగ్ సెట్ చేయడానికి కొంచెం ఇబ్బందిగానే ఉంది స్టిచ్చింగ్ వీడియోస్కి. అయినా సరే ఓన్లీ వీడియో తీసేటప్పుడు మాత్రమే లైట్ వేసుకొని విడిగా ఉన్నప్పుడు ఎక్కువ పర్సెంట్ సన్లైట్కి కూర్చుంటే కళ్ళు కొంచెం లాగడం తగ్గి కొంచెం కంఫర్ట్ ఫీల్ అవుతున్నాను. ఓకే, ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక ఎంతో కొంత మీకు నచ్చుంటే ప్లీజ్ అండి లైక్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ మిషన్కి సంబంధించి రిలేటెడ్ ఇంకేమన్నా వీడియో కావాలంటే నాకు కింద కామెంట్లో తెలియజేయండి. Thanks for watching my video. Bye friends.